పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలోని లావుముఠా ప్రాంతంలో కంబగూడ, డొంగిరిగెంగువ గ్రామాల మధ్య రహదారికి కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ఆదివారం శంకుస్థాపన చేశారు. 50 లక్షల రూపాయల వ్యయంతో బీటీ రోడ్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు.
ఎన్నికల వాగ్దానాలను అమలు చేసే దిశగా కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి చర్యలు చేపట్టారు. ఓట్ల కోసం ప్రజల వద్దకు వెళ్లినప్పుడు వారి సమస్యలు విని వాటికి పరిష్కారం చూపుతామని ఇచ్చిన హామీని నెరవేర్చుతున్నారు. నియోజకవర్గంలోని లావుముఠా ప్రాంతంలో కంభగూడ, డోగిరికెక్కువ గ్రామాల మధ్య రోడ్డు వేస్తానని గతంలో చెప్పిన జగదీశ్వరి ఇప్పుడు ఆ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో ఈ గ్రామాలకు రోడ్డు సదుపాయం కల్పిస్తామని చెప్పిన ప్రజాప్రతినిధులు మొండిచేయి చూపారని, ప్రజల ఇబ్బందిని గుర్తించి అధికారంలోకి వచ్చిన 2 నెలల వ్యవధిలో రోడ్డు నిర్మాణానికి చర్యలు చేపట్టామన్నారు. ఇంకా ఏజెన్సీలోని పలు గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు నిమ్మక సింహాచలం, తెలుగుదేశం కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, రాష్ట్ర ట్రైబల్ కారం అధ్యక్షులు లావరాజు, ఐటీడీఏ సిబ్బంది, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.